ప్రాచీన భారతీయ నృత్య రీతుల్లో kuchipudi అనేది ఒక ప్రధానమైందనే చెప్పాలి. కృష్ణా జిల్లాలో kuchipudi గ్రామంలో ఉద్భవించినటువంటి ఈ కళ, దీని గురించి ప్రత్యేకంగా మనం చెప్పుకోవాల్సిన పనేం లేదు. ఎందుకంటే మనం గత చిన్నప్పటి నుంచి కూడా చదువుతూనే ఉన్నాం. kuchipudi నృత్యం, దానిలో ఉన్నటువంటి ఏదైతే నాటకాలు, యక్షగానాలు ఇవన్నీ కూడా వాగ్గేయకారులు గతంలోనే వీటి గురించి వివరణ ఇచ్చారు. ఈ కళను ఎంతో ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్లారు. ఇప్పుడు సినిమాల్లో కూడా ఈ kuchipudi నృత్యం మనం అనేక సినిమాల్లో చూస్తూనే ఉంటాం. ఎన్నో అవార్డులు గెలుచుకుంది. ఆ నృత్య కళాకారుల సేవ కొనియాడదగింది. మన ఇలాంటి ఎన్నో అంశాలను ఈరోజు మనం ఈ kuchipudi పతాక ఆవిష్కరణ కోసం మనం kuchipudi గ్రామానికి వచ్చాం. సో మనతో పాటు ఉన్నారు డాక్టర్ వెంకట చలపతి గారు. ఆయన అడిగి ఈ kuchipudi కి సంబంధించినటువంటి అనేక అంశాలను తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే సార్.
నమస్కారం.
Politikos టీమ్కి, Politikos ఛానల్కి welcome sir ముందుగా. సో kuchipudi అనేది ఒక ప్రత్యేకమైన కళ. సో ఈ కళలో అనేకమైన ఆభరణాలు ఉన్నాయి. ఫోటో ఎగ్జిబిషన్ కూడా నిర్వహిస్తున్నారు. సో kuchipudi గురించి, వీటి గురించి మాకు ప్రేక్షకులకు కొంత వివరించేటువంటి ప్రయత్నం చేస్తాం.
తప్పకుండానండి. ప్రేక్షకులందరికీ నమస్కారం. మనం ముందు చెప్పుకున్నట్టే ఈ kuchipudi పతాక స్వర్ణోత్సవాలలో మేము వస్తున్న కళాకారులకు కానీ, సందర్శకులకు కానీ, ప్రేక్షకులకు కానీ ఒక మధురానుభూతి కలిగించాలనేది, వారికి జ్ఞాపకాల్లో మిగిలిపోవాలనేది మా కోరిక. ఆ కోరికలో భాగంగా వారిని మళ్ళీ బ్యాక్ టు రూట్స్ అన్నట్టుగా మన మూలాలకి తీసుకువెళ్ళాలనే ఉద్దేశంలో ఈ ఉత్సవాల్లోనే ఒక భాగంగా మేము ఒక ఫోటో ఎగ్జిబిషన్ గ్యాలరీని ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో దాదాపుగా మేము 1880వ సంవత్సరం నుంచి ఉన్న kuchipudi కళాకారుల యొక్క చిత్రపటాలని, అలాగే ముందు చెప్పుకున్నట్టుగా మన kuchipudi లో ప్రముఖమైన యక్షగానం నాటకం అయితే ఏదైతే ఉందో ఆ యక్షగానంలో ఉపయోగించే పాత్రలు, ఉపయోగించే ఆభరణాల యొక్క డిస్ప్లేని పెట్టాము ఇక్కడ. అలాగే మా పెద్దలు చాలామంది kuchipudi గ్రామం నుంచి సినిమా రంగానికి వెళ్ళి అక్కడ నృత్య దర్శకులుగాను దర్శకులుగాను చేయటం జరిగింది. వారు సాధించిన చిత్రాల్లో, వాళ్ళు నృత్య దర్శకత్వం చేసిన చిత్రాల యొక్క 100 రోజుల షీల్డ్ని కూడా ఇక్కడ తీసుకొచ్చి పెట్టడం జరిగింది. ఇలా ఫొటోసు, అలాగే డిస్ప్లేలో జ్యువెలరీస్, అలాగే వాళ్ళ యొక్క షీల్డ్స్, ఇలా డిఫరెంట్ వేస్లో మేము దీన్ని డిజైన్ చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఆభరణాలు ఏవైతే ఉన్నాయో ఇవి యక్షగానంలో రాజు పాత్రలు, ముఖ్యంగా హిరణ్యకశిపుడు, అలాగే బలిచక్రవర్తి, అలాగే ఉషాపరిణయం చూసుకుంటే బాణాసురుడు, ఇలాగే క్షీరసాగర మదనంలో బలిచక్రవర్తి, ఇలాంటి పాత్రలు, రాక్షస పాత్రలు ధరించే ఆభరణాలు. దీన్ని ఏమంటారంటే కంఠాభరణం, అంటే చెస్ట్ ప్లేట్. మీకు ఒక రకంగా చెప్పాలంటే, అంటే ఇది ఒక రాజు పాత్ర ఇలా ధరిస్తుంది అన్నమాట. మొత్తం టోటల్గా ఈ కంఠం దగ్గర నుంచి ఈ చెస్ట్ని కవర్ చేస్తూ ఇక్కడికి వస్తుంది. ఇది మొత్తం కవర్ చేస్తుంది. ఇక్కడ వడ్డాణం కింద మనం అంటే బెల్ట్ వస్తుంది అనమాట. ఇది ఒక చెక్కతో చేసింది. ఇది పునుగు అనే చెక్కతో చేస్తారు వీటిని. ఇది దాదాపుగా అలాగే ఇవి ఏవైతే మీరు చూస్తున్నారో ఇవి భుజకీర్తులు అనమాట. భుజకీర్తులు అంటే భుజాలకి రాజు పాత్ర ధరించేవారు భుజాలకి ధరిస్తారు. అవి ఇలా ఇలా వస్తాయి అన్నమాట. ఇలా అంటే రెండు పక్కల ఈ భుజకీర్తుల్ని రాజు పాత్ర వేసేవారు ఇలా ధరిస్తారు. ఇది భుజకీర్తులు. ఇది మీరు ఏదైతే చూస్తున్నారో ఇది చుక్కల హారం అనమాట.
సో
అంటే స్త్రీ పాత్ర ధరించేవారు ఈ చుక్కల హారాన్ని ధరిస్తారు ఇలా. సో ఈ చుక్కల హారము. అలాగే ఈ చుక్కల హారానికి కింద మీరు చూస్తున్నది ఇది పెండెంట్ అనమాట. అంటే లాకెట్ ఇక్కడికి వస్తుంది. అలాగే మీరు చూస్తున్న ఇది జడ, అంటే మనం దీని బ్యాక్ సైడ్ మన జడ వస్తుంది. ఆ జడ పైన ఇది ఇలా కవర్ చేస్తూ ఇది వస్తుంది అనమాట. సో దానిలో ఒక పీస్ అనమాట ఇది. ఇది వుడ్తో తయారు చేసింది. టోటల్ ఈ జ్యువెలరీ అంతా మీరు చూస్తే చిన్న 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 ప్లేట్స్ లాగా ఉంటుంది. ఇది చూడటానికి స్నేక్ టైప్లో ఉంటుంది బ్యాక్ సైడ్ అంతా. స్నేక్ని కనుక బ్యాక్ సైడ్ తిప్పితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఇది. ఇది సత్యభామ పాత్ర వేసేవాళ్ళు ధరించే జడ అన్నమాట ఇది. దాంట్లో ఒక పీస్ ఇది. అలాగే ఇది ముఖ్యంగా చెప్పుకోదగ్గ విశేషమైన ఆభరణాలు. ఇది ప్రహ్లాద అనే యక్షగానంలో హిరణ్యకశిపుడు పాత్ర ధరించేవారు ధరించే ఆభరణాలు ఇవి. మనం ఇందాక చూపించినట్టుగా ఈ రెండు పాత్ర ధరించే భుజకీర్తులు అన్నమాట. భుజకీర్తులు పైకి ఇలా వస్తాయి. అలాగే ఇది శిరోభూషణం అంటే కిరీటం అనమాట. ఇది ఇలా పైకి ఇలా వస్తుంది ఇది. అలాగే వీటిల్ని కర్ణపత్రాలు అంటారు. అంటే చెవులు రెండింటిని కవర్ చేస్తాయి అన్నమాట. అంటే ఇక్కడ ఇలా నుంచి తెచ్చి ఈ చెవుల దగ్గరికి వస్తుంది అనమాట. ఇలా ఇలా కవర్ చేస్తుంది. ఇయర్ మొత్తాన్ని ఇది ఇలా కవర్ చేస్తుంది. ఇటుపక్క ఇది ఇలా కవర్ చేస్తుంది. సో ఇవి కర్ణపత్రాలు.
అలాగే మీరు చూస్తున్న ఇది పులిగోర్ల హారం అన్నమాట. ఇది చూడండి, షేపులో పులిగోర్లాగా ఉంటాయి.
అవును.
ఇది మొత్తం వుడ్ పీస్, చాలా లైట్ ఉంటుంది, అంటే పేపర్ కన్నా వెయిట్లెస్ అనమాట ఇది. ఈవెన్ పేపరే ఇంకా బరువు ఉంటుంది.
అంటే ఈ వుడ్ ఎక్కడ దొరుకుతుంది సార్ మనకి ఇక్కడ? అంటే అడవుల్లో దొరుకుతుందా లేకపోతే దగ్గరలో?
ఇది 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 పూర్వం ఇది సాగు చేసేవారండి. ఈ చెట్లని పూర్వం సాగు చేసేవారు. ఇప్పుడు ఈ వుడ్ దొరకట్లేదు, రావట్లేదు. ఎందుకంటే ఆ చెట్లని పెంచేవాళ్ళు లేరు. ఎస్పెషల్లీ ఈ ఆభరణాలను తయారు చేసేవాళ్ళు అసలు లేరు మనకి ఇప్పుడు. ఈ చెక్క ఆభరణాలని కొంతవరకు మనకి కొండపల్లి బొమ్మలు పూర్వం ఈ వుడ్డుతోనే చేసేవాళ్ళు.
ఓకే.
ఇప్పుడు వాళ్ళు కూడా వాళ్ళ డిజైన్ మార్చుకుని డిఫరెంట్ వుడ్ యూస్ చేస్తున్నారు. కాకపోతే ఇప్పుడున్నంత వరకు మనకి ఈ ఆర్ట్ని, ఈ చెక్క ఆభరణాలు తయారు చేసే ఆర్ట్ ఒక కేరళలోనే స్టిల్ వాళ్ళు దీన్ని ప్రిజర్వ్ చేసి పెట్టుకున్నారు. కొంతమంది ఆర్టిస్టులకి ఇది తయారు చేయటం నేర్పించి గవర్నమెంట్ వాళ్ళని అలా కాపాడుకుంటూ వస్తుంది. సో ఇవి చెక్క ఆభరణాలు. ఇది ఎస్పెషల్లీ దీని గురించి చెప్పాలంటే ఇది 1830 ప్రాంతంలోదనమాట తయారు చేసింది. 1830 సెంచరీలో తయారు చేసింది. ఆల్మోస్ట్ ఇప్పటికీ 200 సంవత్సరాలు పూర్తి చేసుకుంటుంది.
దాదాపు 194 ఏళ్ళు. వావ్!
ఇప్పటికీ స్టిల్ ఇది చెక్కు చెదరకుండా అలాగే ఉందన్నమాట. వుడ్ మొత్తం లైట్ వెయిట్ వుడ్. మీకు ఇప్పుడు బ్రాస్తో చేసిన క్రౌన్ కూడా హెవీ ఉంటుంది, కానీ ఇది అసలు వెయిటే ఉండదు. ఇది టోటల్ వెయిట్లెస్. ఇవి చూస్తే మీరు పట్టుకుంటే తెలుస్తుంది. జస్ట్ మనం ఒక 10 పేపర్స్ కలిపి పట్టుకుంటే ఎంత వెయిట్ ఉంటాయి అంత వెయిట్ ఉంటాయి ఇవి. సో 1830 ప్రాంతంలో ఉండేవి ఇది. వీటిని మా నాన్నగారు, మా నాన్నగారి ముత్తాత గారు వాడేవారు. మా ముత్తాత, సో వారి దగ్గర నుంచి తాతగారికి, తాతగారి నుంచి నాన్నగారికి, అక్కడి నుంచి మాకు ఈ వంశపారంపర్యంగా వచ్చిన ఆభరణాలు. ఇది ముంజేతికి ధరించే కంకణం అనమాట.
సార్ ఇవన్నీ?
మనం ఇప్పుడు
అంటే ఏ పాత్రకి ధరిస్తారు ఇవన్నీ?
ఇవి ఎస్పెషల్లీ రాజు పాత్రకండి. రాజు పాత్ర వేసేవారు దీన్ని ధరిస్తారు. ఇది కూడా పులిగోర్ల టైపు, ఇప్పుడు మన బ్రేస్లెట్ లాగా అనమాట, బ్రేస్లెట్ అనమాట ఇది.
ఓకే. కంకణాలుగా లాగా ధరించారు.
ఇది కూడా ఒక పెండెంట్ లాకెట్. ఈ లాకెట్కి టూ సైడ్స్ పతకాలు వస్తాయి. ఇది మీకు ఇందాక చెప్పా బెల్ట్, ఈ బెల్ట్ మోడల్ అనమాట ఇది. సో ఇది బెల్ట్లో సెంటర్ పాయింట్, ఇవన్నీ చుట్టూ ఇలా కట్టుకుంటాం అనమాట. దీన్ని కట్టుకున్నప్పుడు ఈ పెండెంట్ సెంటర్కి వస్తుంది.
ఓకే.
ఈ లాకెట్ ఏదైతే ఉందో అలా ఆ షేప్లో వస్తుంది అనమాట. సో ఇది బెల్ట్. సో ఇది మేజర్ జ్యువెలరీ. మనం ఇందాక చాలాసార్లు మనం చెప్పుకున్నాము భామా కలాపం కూచిపూడి వారి సంప్రదాయంలో ముఖ్యమైన ఆర్ట్ అని. ఇది భామా కలాపంలో సత్యభామ ధరించిన జడ అన్నమాట,
జడగంటెలా సార్? అంటే ఇప్పుడు దీన్ని జడగంటెలుగా మనం అభివర్ణించాలా?
జడగంటలు. ఇది దీంట్లో మొత్తం మన యూనివర్సల్ ఉంది. మీరు చూస్తే గనక ఈ యూనివర్సల్ అంటే ఇందులో ఏంటంటే మనకి అందరికీ తెలిసిందే, ఈ విశ్వాన్ని ఆదిశేషుడు మోస్తాడు అని మన హిందూ మైథాలజీలో ఉంది.
చెప్పాల్సినటువంటి విషయం.
ఇది ఆదిశేషుడు, విశ్వాన్ని మోస్తున్న ఆదిశేషుడు. ఇది సూర్యుడు, సన్.
సూర్యుడు తర్వాత చంద్రుడు, ఆ చంద్రుడు తర్వాత ఇవి 27 నక్షత్రాలు, 27 స్టార్స్.
వావ్!
వాటి కింద ఇప్పుడు మనం ఇది ఒకటే చూస్తున్నారు, కాకపోతే ఇలాంటిది 1 2 3 వస్తాయన్నమాట. అవి త్రిభువనాలు, 3 వరల్డ్స్. వాటి కింద మళ్ళీ ఇలాంటి చిన్నవి, దీనికి 1 2 3 ఒక 3 వస్తాయి. అలా మూడిటి కింద 3 3 చొప్పున 9 వస్తాయి. అవి నవగ్రహాలు. అంటే ఎంటైర్ యూనివర్సల్ ఎలా ఫామ్ అయిందో దీంట్లో ఈ జడలో ఉందన్నమాట. అంటే నవగ్రహాలు అంటే ఫస్ట్ త్రిభువనాలు, నవగ్రహాలు, 27 నక్షత్రాలు, చంద్రుడు, సూర్యుడు, ఆదిశేషువు. ఆదిశేషువు మీన్స్ ఏంటంటే మనం అందరం కూడా పాము అనుకుంటాం. It's not పాము అండి, it's symbolic of like యూనివర్సల్లో ఒక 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 సైజ్ దాటిన తర్వాత శూన్యం ఉంటుంది, అక్కడ ఏమీ ఉండదు. అంటే పాము అనేది శూన్యానికి సింబల్. అంటే ఈ శూన్యం లోపల ఈ విశ్వమంతా యూనివర్సల్ ఉంది అని ఈ జడ రూపొందించడం జరిగింది.
ఓకే.
ఇది మయుడు, దీన్ని మయశిల్పి, ఒకప్పుడు ఆయన ఆర్కిటెక్చర్, ఆయన దీన్ని సృష్టించి దానికి తీసుకువెళ్ళి ఫస్ట్ సరస్వతికి ఇవ్వటం, సరస్వతి నుంచి ఇంద్రుని భార్య, ఇంద్రుడి భార్య నుంచి శ్రీకృష్ణుడి యొక్క భార్య సత్యభామకి అది గిఫ్ట్గా వచ్చింది. సత్యభామ ఈ జడ ధరించింది. సో కూచిపూడి నాట్యంలో భామా కలాపం చాలా విశిష్టమైంది కాబట్టి మా కూచిపూడి వారు భామ వేషం వేసినప్పుడల్లా ఈ జడని ధరిస్తారు. ఇది పెద్ద జడ అంటారు. ఈ పెద్ద జడ తర్వాత ఈ పెద్ద జడ ఏంటి అంటే సత్యభామ పాత్ర ప్రవేశం ఇచ్చేటప్పుడు కర్టెన్ వెనక పాత్ర ప్రవేశం అయ్యేది. ఆ కర్టెన్ బయట ఈ జడని పెట్టేవాళ్ళు అనమాట. అంటే ఇది ఇట్లా ఒక క్లాత్ ఉంటే ఆ క్లాత్ బయట ఈ జడ పెట్టి తీసుకొచ్చేవారు. దాన్ని పెద్ద జడ అనేవారు. సత్యభామ తలకి ఒక జడ పెట్టుకునేది, దాన్ని చిన్న జడ అంటారు. ఆ చిన్న జడ సత్యభామ జడకి ధరిస్తుంది. పెద్ద జడ సత్యభామ ప్రవేశం అయ్యేటప్పుడు కర్టెన్ బయట ఆ జడ వేలాడేసి ఉంటుంది. సో ఈ రెండు జడలు మోడల్స్ ఇవి. ఇవి చాలా పీసులు మిస్ అయితే ఉన్న వాటిని వరకు ప్రిజర్వ్ చేశాము. ఇది కూడా వుడ్, టోటల్ వుడ్తో తయారు చేసింది. మీరు బ్రాస్తో తయారు చేసిన జడ అయితే ఇలా పట్టుకోలేరు, ఎందుకంటే చాలా వెయిట్ ఉంటుంది బ్రాస్. మీరు వెనక్కి తిరిగి చూస్తే తెలుస్తుంది, ఇదంతా వుడ్, చెక్క, టోటల్ చెక్క. ఆ చెక్క కూడా స్పాంజ్ టైప్లో ఉంటుంది, చాలా స్పాంజ్గా మెత్తగా ఉంటుంది ఆ వుడ్. బాడిద వుడ్తో చేస్తారు దీన్ని. ఇవన్నీ కూడా దాదాపుగా 1820, 1830స్లో చేసిన జ్యువెలరీ. ఆల్మోస్ట్ 200-250 ఇయర్స్ ఒక్కొక్క దానికి డిఫరెంట్ డిఫరెంట్ ఇయర్స్లో తయారు చేసిన జ్యువెలరీ ఇవన్నీ.
సో చూశారు కదా, సత్యభామ వాలు జడ అంటే మనం ఇంతవరకు తెలుసు, జడ తను వయ్యారంగా తిప్పుతుందని తెలుసు. కానీ ఆ వాలు జడ వెనుక విశ్వాన్ని మొత్తం కూడా దాగి ఉందని చెప్పేసి ఒక జడగంటలో మనకు ఇన్ని విషయాలు చూపించారు. నిజంగా ఆశ్చర్యపోవాల్సిందే.
సో మొట్టమొదటి pan India cinema director Vedanta Raghavayya గారు. వారు తెలుగులో సిల్వర్ జూబ్లీ చేసుకున్న వారు దర్శకత్వం వహించిన సువర్ణ సుందరి సినిమాలో ఒక పాట పాడిన లతా మంగేష్కర్ గారు ఒక సూచన చేశారు. ఈ సినిమాని హిందీలో కూడా తీయండి అని కోరటంతో వారు సువర్ణ సుందరి సినిమాని హిందీలో కూడా నిర్మించి దర్శకత్వం వహించారు. ఆ సినిమా మొట్టమొదట ఒక తెలుగు డైరెక్టర్ ఒక డైరెక్టర్ స్ట్రైట్ హిందీ సినిమాకి డైరెక్ట్ చేసిన సినిమా సువర్ణ సుందరి. అక్కడ కూడా సిల్వర్ జూబ్లీ జరుపుకుంది ఆ సినిమా. వారు మొట్టమొదటి సినిమా రంగానికి వెళ్తే వారి తర్వాత kuchipudi నుంచి సినిమా రంగానికి వెళ్ళిన వారు పసుమర్తి కృష్ణమూర్తి గారు, ఆ తర్వాత వెంపటి పెద్ద సత్యం గారు. సో ముఖ్యులు వెంపటి పెద్ద సత్యం గారు వారు సినిమా కొరియోగ్రాఫర్గా అవటం కోసం అప్పటి ప్రఖ్యాత నృత్య దర్శకులు గోపీకృష్ణ గారి దగ్గర శిష్యరికం చేసి వారు కథకళి, కథక్, ఒడిస్సీ, భరతనాట్యం, kuchipudi ఇలా 5 నృత్య రీతులు నేర్చుకుని వారు సినిమా నృత్య దర్శకులుగా మారటం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ షీల్డ్స్ ఏవైతే ఉన్నాయో వారు నృత్య దర్శకత్వం వహించిన సినిమాలు 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంలో నృత్య దర్శకులుగా వారికి లభించిన షీల్డ్స్ అన్నమాట ఇవి. వాటిలో ముఖ్యంగా మనందరికీ తెలిసింది ఏమిటి అంటే ఇది చాలా ప్రఖ్యాతమైన సినిమా నర్తనశాల. ఏ సినిమాలో అయితే ప్రముఖ హీరో కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు బృహన్నల అనే పాత్ర, ఒక నాట్యాచార్యుడి పాత్ర ధరించారో ఆ సినిమాకి వెంపటి పెద్ద సత్యం గారు నృత్య దర్శకత్వం వహించారు. వారి దగ్గర ఈ సినిమా కోసం స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఉదయం పొద్దున్నే 4 గంటలకి లేచి వెళ్ళి వెంపటి పెద్ద సత్యం గారి దగ్గర kuchipudi నాట్యాన్ని అభ్యసించడం జరిగింది. 4 నెలలు శిక్షణ తీసుకున్న తర్వాత వారు ఈ సినిమాకి సైన్ చేసి యాక్ట్ చేసి ఇందులో నృత్య దర్శకులుగా బృహన్నల పాత్ర ధరించడం జరిగింది. అటువంటి గొప్ప సినిమాకి వెంపటి పెద్ద సత్యం గారు నృత్య దర్శకత్వం వహించారు. ఈ సందర్భంలో నాకు ఇప్పుడే ఒక చిన్న విషయం వచ్చి వారు చెప్పినట్టుగా అప్పటిలో హీరోలు అవ్వచ్చు, కళారంగంలో వారు అవ్వచ్చు, ఎవరైనా సరే ఒక పాత్ర పోషించాలన్నా ఒక పని మొదలెట్టాలన్నా దాని గురించి పరిపూర్ణమైన అవగాహన తెచ్చుకున్న తర్వాతే వారు ఏ పనైనా మొదలుపెట్టేవారని వారు చెప్పినట్టుగానే ఈ సందర్భంలో ఒకానొక సందర్భంలో మేము ఇప్పుడున్న రామారావు గారి కుమార్తె పురంధరేశ్వరి గారిని కలవటం జరిగింది. వారిని ఒక కార్యక్రమానికి ఆహ్వానించడం కోసం వెళ్ళినప్పుడు ఆవిడ వారి పాత జ్ఞాపకాలను ఒకసారి నెమరు వేసుకున్నారు. ఆ విషయాల్లో ఆవిడ ఏం చెప్పారంటే, మా తండ్రి గారికి kuchipudi నాట్యం అంటే చాలా ఇష్టము. ఆ ఇష్టంతోనే పురంధరేశ్వరి గారు చిన్నప్పుడు మమ్మల్ని kuchipudi నాట్యంలో చేర్పించాలి అని మా నాన్నగారు అనుకున్నప్పుడు వారు మొట్టమొదటగా మమ్మల్ని అందరినీ ఒక కారు మాట్లాడి కారులో మమ్మల్ని కూర్చోపెట్టి డ్రైవర్నిచ్చి మమ్మల్ని kuchipudi గ్రామానికి పంపించడం జరిగింది. మేము kuchipudi గ్రామం వెళ్ళి kuchipudi గ్రామం మొత్తం చూసి అక్కడున్న గురువుల్ని కలిసిన తర్వాత తిరిగి వచ్చిన తర్వాత మా తండ్రి గారు మమ్మల్ని kuchipudi నాట్యంలో చేర్పించారని చెప్పారు. అంటే ఒక నాట్యాన్ని నేర్చుకోవాలి అనుకున్నప్పుడు ఆ నాట్యం యొక్క పుట్టు పూర్వత్రాలు, ఆ నాట్యం యొక్క గొప్పతనము తెలియపరచి పిల్లలకి ఆ నాట్యాన్ని నేర్పిస్తే వారు దాని పట్ల భక్తి శ్రద్ధలతో ముందుకు తీసుకెళ్తారు అన్నది రామారావు గారి అభిప్రాయం అయి ఉండొచ్చని మాకు అప్పుడు అనిపించింది. కాబట్టి అటువంటి పెద్దలందరికీ ఈ సందర్భంలో వారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. అలాగే
సో ఇంకా ఈ షీల్డ్ వీటి గురించి సార్?
ఇది చాలా అందరికీ తెలిసిందే. మా చిన్నప్పుడు కూడా ఈ రెండు బొమ్మలు కనిపిస్తే చెప్పకుండానే జెమినీ అని పిలిచేవాళ్ళం.
జెమినీ, ఎస్.
అంటే ఆ సంస్థ బ్రాండ్ ఇది, లోగో అంత పాపులర్ ఇది. సో జెమినీ సంస్థ అప్పట్లో సినిమా రంగంలో చాలా హయ్యెస్ట్ సంస్థ. జెమినీ సంస్థలో క్యారెక్టర్ కానీ, జెమినీ సంస్థలో డైరెక్షన్ కానీ దొరికిందంటే ఆ ఆర్టిస్ట్కి, ఆ డైరెక్టర్కి జీవితం ధన్యం అనుకునే రోజుల్లో వెంపటి పెద్ద సత్యం గారు ఆడబ్రతుకు అనే సినిమాలో నృత్య దర్శకత్వం వహించారు.
వావ్.
ఆ 100 రోజుల సందర్భంగా వారికి వచ్చిన షీల్డ్ ఇది. ఈ సినిమాలోనే ఒక ముఖ్య సంఘటన ఏమిటి అంటే, ఈ సినిమా ఆడబ్రతుకు సినిమాని వాసన్ గారు, జెమినీ సంస్థ ప్రొడ్యూసర్ వాసన్ గారు తీస్తున్నప్పుడు ఒక నృత్యానికి సంబంధించిన గీతం ఉందిట. ఆ గీతాన్ని వెంపటి పెద్ద సత్యం గారు 24 గంటల్లో కొరియోగ్రఫీ చేసి, 24 గంటల్లో కొరియోగ్రఫీ ప్లస్ షూట్ రెండూ ఫినిష్ చేశారట. ఎందుకంటే తొందరగా షూట్ ఫినిష్ చేయాల్సి వచ్చినప్పుడు ఆ పాట అయితే దాదాపుగా ఒక వారం రోజులు తీయాల్సిన పాటని దీనివల్ల వారు ఒకే రోజులో కొరియోగ్రఫీ షూటింగ్ పూర్తి చేసి ఆ సినిమాలో పెట్టడం జరిగింది. ఆ పాట ఇప్పటికీ చాలా ఫేమస్ హిట్ సాంగ్ అది. ఇప్పటికీ మనకు ఆడబ్రతుకంటే ఆ పాట గుర్తొస్తుంది.
సో ఇంకా కూడా ఉన్నాయి. వీటి గురించి ఇది కూడా ఒక ఇది చాలా డిఫరెంట్గా ఉంది.
ఇది అందరికీ, ఇది చాలా ఫేమస్, ఇది అందరికీ తెలిసిన సినిమా అండి. పాండురంగ మహత్యం అని ఎన్టీ రామారావు గారు ఎన్ఏటి బ్యానర్లో తీసిన సినిమా. ఆ సినిమాకి వెంపటి పెద్ద సత్యం గారు నృత్య దర్శకత్వం వహించారు. పాండురంగ మహత్యం అంటే అందరికీ తెలుసు. రామారావు గారు అందులో ఒక పాట కూడా ఉంటుంది, అమ్మా అని పిలిచినా ఆలకించవేమమ్మా అని, ఇప్పటికీ అందరికీ తెలిసిన పాటే. ఆ పాటకి కొరియోగ్రఫీ చేసింది వెంపటి పెద్ద సత్యం గారు.
అవును సార్. ఆ అమ్మ మీద రాసినటువంటి ఆ పాట ఇప్పటికీ కూడా ఎంతోమందిని ఆకట్టుకుంటుంది. ఎందుకంటే అంత భావం ఉంది ఆ పాటలో. ఒక తల్లిగా ఆమె ఆవేదన కానివ్వండి, ఇట్లా వివరించడంలో పురాణ చిత్రాలు, పౌరాణిక చిత్రాలు వాటికి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అంత గొప్ప సమాచారం అందులో ఇమిడీకృతమై ఉంటుంది. ఇంకా ఇవి కూడా సార్, ఇది ఏంటి సార్?
ఇది అన్ని షీల్డ్లోనూ ఈ షీల్డ్ చాలా డిఫరెంట్గా కనిపిస్తుంది.
ఎస్.
ఇది చెప్పకుండానే మనకు తెలిసిపోతుంది ఇది ఒక జానపద చిత్రం అని. అంటే ఆ షీల్డ్లోనే ఒక గొడ్డలి, ఒక కత్తి. సో ఇది జయసింహ అనే ఒక జానపద చిత్రంది షీల్డ్, 100 రోజుల షీల్డ్. దీన్ని నిర్మించింది ఎన్ఏటి బ్యానర్ కింద నందమూరి తారక రామారావు గారు, వారి తమ్ముడు నందమూరి త్రివిక్రమరావు గారు కలిసి ఈ సినిమాని నిర్మించడం జరిగింది. ఆ సినిమాకి వెంపటి పెద్ద సత్యం గారు కొరియోగ్రఫీ చేశారు. ఈ సినిమాలో చాలా ముఖ్యమైనది ఏంటంటే హిందీ యాక్టర్ వహీదా రెహమాన్ గారు ఈ సినిమాలో మొట్టమొదటిసారిగా నటించడం జరిగింది. సో వహీదా రెహమాన్ గారు నటించిన సినిమాలో ఆవిడ ఒక జావళీ కూడా ఇందులో చేశారు. ఆ జావళీకి వెంపటి పెద్దసత్యం గారు కూచిపూడి తరహాలో నృత్య దర్శకత్వం చేసి కొరియోగ్రఫీ చేయడం జరిగింది.
ఓ సరే, ఈ జయసింహ సినిమాలో ఎవరు సార్ నటీనటులు?
వహీదా రెహమాన్ గారు హీరోయిన్, రామారావు గారు హీరో, కాంతారావు గారు రామారావు గారికి తమ్ముడుగా, అలాగే ఎస్వి రంగారావు గారు, కన్నాంబ గారు, ఇలా చాలా గొప్ప తారాగణం ఈ సినిమాలో నటించారు. ఇది సిల్వర్ జూబ్లీ జరుపుకున్న మొట్టమొదటి జానపద చిత్రం జయసింహ.
వావ్, చూసారు కదా, జయసింహ అంటే లేటెస్ట్గా వచ్చిన బాలకృష్ణ గారి సినిమా కూడా ఉంది. దానికి ముందే ఒక పౌరాణిక చిత్రం ఉంది. అది ఇంత విజయాన్ని సొంతం చేసుకుందని కూడా మనం ఇప్పుడే తెలుసుకుంటున్నాం. ఇంకా కూడా అవార్డ్స్ ఉన్నాయి. సో ఇంకా కొన్ని అవార్డ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా విలువైనటువంటి ఆణిముత్యాలనే చెప్పాలి. సార్, దీని గురించి కూడా చెప్పగలరు?
ఇది చాలా సినిమా రంగంలో అవ్వచ్చు, నాట్య రంగంలో అవ్వచ్చు, అరుదైన షీల్డ్గా భావించాలి. ఈ సినిమా సువర్ణ సుందరి అనే సినిమా. ఈ సినిమా నిర్మించింది అంజలి బ్యానర్స్ కింద అంజలీదేవి గారు యాక్టర్స్, ఆవిడ ఈ సినిమాని నిర్మించారు. దీనికి దర్శకత్వం వేదాంతం రాఘవయ్య గారు దర్శకత్వం వహిస్తే, వెంపటి పెద్ద సత్యం గారు దీనికి నృత్య దర్శకత్వం వహించారు. ఇక్కడ మీరు చూస్తే ఈ ఫోటోలో సువర్ణ సుందరి తాలూకు అంజలీదేవి గారి బొమ్మ కనిపిస్తుంది. ఇటుపక్క సువర్ణ సుందరి అంజలీదేవి గారి బ్యానర్ ఏదైతే ఉందో ఆ బ్యానర్ లోగో ఇది. మధ్యలో ఈ సువర్ణ సుందరి సినిమాలో హీరోయిన్, ఆవిడ పూజిస్తున్న శివుడు, పార్వతి. ఎందుకు ఇది గొప్ప సినిమా, ఇది మనకి ముఖ్యమైందంటే ఈ సినిమాలో అంజలీదేవి గారు ఒక అప్సరస క్యారెక్టర్. ఆవిడ శివపార్వతుల్ని ప్రార్థిస్తూ ఒక పాట ఉంటుంది. ఆ పాట చివరిలో పెద్ద సత్యం గారు, రాఘవయ్య గారు ఇద్దరూ కూచిపూడి వాస్తవ్యులే, భాగవతులే కాబట్టి వీరిద్దరూ కలిసి ఒక శబ్దం, అంటే మా కూచిపూడి నాట్యంలో శబ్దాలు చాలా ప్రాముఖ్యం. మల్లికార్జున శబ్దం అని ఒక శబ్దం ఈ కూచిపూడి నాట్యంలో మేము చేస్తాం. ఈ శబ్దాన్ని డైరెక్ట్గా తీసుకెళ్ళి ఆ సినిమాలో ఆ పాట ఎండింగ్ పార్ట్లో వారు ఆ మల్లికార్జున శబ్దాన్ని ఈ సినిమాలో పెట్టడం జరిగింది. అలా వారిద్దరూ కలిసి చాలా కూచిపూడి ఐటమ్స్ని, పాటల్ని, సాంగ్ని తీసుకెళ్ళి వారి సినిమాలో ఉపయోగించడం జరిగింది. ఈ సువర్ణ సుందరి కూడా సిల్వర్ జూబ్లీ జరుపుకున్న సినిమా. ఇద్దరూ కలిసి దర్శకులుగా దానికి చేశారు. ఇందులో సువర్ణ సుందరిలో అందరికీ తెలిసిందే, అదే ఈ సినిమానే తర్వాత మొట్టమొదటి తెలుగు నుంచి డైరెక్ట్గా హిందీలోకి తీసిబడిన సినిమా సువర్ణ సుందరి. మన తెలుగు దర్శకులు వేదాంతం రాఘవయ్య గారు మొట్టమొదటి డైరెక్టర్, హిందీలో సినిమా డైరెక్ట్ హిందీ సినిమా చేసిన డైరెక్టర్. అది సువర్ణ సుందరి యొక్క కథ.
సో చూసారు కదా, పతాక ఆవిష్కరణలో ఏర్పాటు చేసినటువంటి ఈ ఫోటోషూట్లో సాంప్రదాయమైన కూచిపూడి కళారీతి యొక్క ఎంతో అద్భుతమైనటువంటి ప్రతిభను, దానిలో ఉన్నటువంటి నృత్యకారుల గురించి కూడా ఎన్నో ఫొటోస్ ఇక్కడైతే దాగి ఉన్నాయి. చరిత్రకు సంబంధించినటువంటి కళాఖండాలు కూడా ఏళ్ల తరబడి ఇక్కడ ఉన్నాయి. మొమోంటోలు కూడా ఎన్నో ఉన్నాయి. పూర్తిగా కూడా అన్ని ఏవైతే ఉన్నా ప్రదర్శించబడుతున్నాయనే చెప్పాలి. సో ఆ కూచిపూడి నృత్యం యొక్క ప్రధానమైనటువంటి ఈ కేంద్రంలో ఎన్నో చరిత్రక ఆధారాలు ఇక్కడ ఉన్నాయి. వీటన్నిటిని కూడా మనం చూసాము. ఇక ముందు కూడా చూసుకునే ప్రయత్నం చేద్దాం. సో kuchipudi నృత్యం యొక్క ప్రాధాన్యతను, గొప్పతనాన్ని ఇంకా మరికొంత తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది ఇప్పటి వరకు అప్డేట్. కెమెరామెన్ వెంకటేష్ గౌడ్తో రిపోర్టింగ్ ఫ్రమ్ kuchipudi, కృష్ణా జిల్లా, AP.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.